వచ్చే వచ్చే పై పై thupaki ramudu రాని వచ్చే మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు addanki dayakar అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పట్టు రిపోర్టు. నమస్తే అన్న. అగో సపోర్ట్ చేస్తలేడు అన్న, స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి రానట్టుండు.
మామూలుగా మేమేమనుకుంటామంటే bjp వాళ్ళకు మోకాళ్ళ కాడ మైండ్ ఉంటుంది అనుకుంటాం. అది మోకాళ్ళల్లో కూడా లేదు, అరికాళ్ళల్లో పడిపోయిందని తెలుస్తుంది.
ఓహో, కమలం పార్టీ మీద గరంగానికి వచ్చినట్టున్నాడు అన్న. అర్థమైంది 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 రాజా నాకు.
బీఆర్ఎస్కు కాంగ్రెస్కు డీల్ కుదిరింది.
ఏందన్నా నువ్వు చెప్పింది నిజమా? మీకు బీఆర్ఎస్కి పొత్తు కుదిరిందా? నేను ఇంటుంది నిజమేనా?
bjp పార్టీని తెలంగాణ రద్దు చేసుకుంటారా? ఎందుకు పనికిరాని చేతగాని మాటలు?
ఏందన్నా పుసుకున్న గంత మాట అంటివి?
ఎవరి మధ్యన డీల్ జరిగింది అనే విషయం, డీల్ ఓకే అన్నావు కదా, ఎక్కడ జరిగిందో చెప్పే ప్రయత్నం చెయ్యి.
అగో అట్లెట్లా చెప్తారు, గమ్మత్తుకున్నది ముచ్చట.
కొంచెం ఈ పదాలు కొంచెం పొదుపుగా వాడమనే విజ్ఞప్తులు వస్తున్నాయి కాబట్టి మేము మాట్లాడతలేము. కానీ
అబ్బాబాబాబాబా నిజమా సారు? అబ్బా అది అద్దం కన్నా మజాకా అన్నా, అందరు నీలెక్క ఆలోచిస్తే ఎంత మంచిగుండు. సరే సరే కంటిన్యూ అన్న, కంటిన్యూ.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ టర్మే కాదు, నెక్స్ట్ టర్మ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారి మీద bjp brs party టార్గెటెడ్గా చేస్తున్నారు.
నెక్స్ట్ టైం దాకెందుకన్నా, ఈ టైం ఉంటే సాల్పాటు అని ప్రతిపక్షాలు అని అంటుర్రు, నేను కాదు.
ఇలా కొడకా అని అంటే ఏందన్నట్టు దాని ఉద్దేశం? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా అట్నే మిమ్మల్ని అంటే మీకు మంచిగా అనిపిస్తుందా?
ఆయన కొడుక అన్నాడు. ఇక దానికి మీ జగ్గారెడ్డి సారు బాగానే బూతులు మాట్లాడిండుగా, నువ్వు వినలేదా సారు?
సిగ్గు, లజ్జ, అభిమానం అనేది ఉంటే
అగో ఇప్పటిదాకానే అన్నారు కదా సారు, ఎమ్మెల్సీలో ఉన్నా నేను బూతులు మాట్లాడను అని, మరి ఇప్పుడు మాట్లాడుతుంది ఏంది? తెల్ల తెల్లటి ఆనిముత్యాలా?
అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్, అబద్ధాలకు ఏమంటాము బ్రాండ్ అంబాసిడర్ అంటే bjp. bjp మాటలు ఎవడు నమ్మే స్థితిలో లేడు.
bjp party అబద్ధాల పార్టీ, ఇక నువ్వు మీ congress party చెప్పేది మాత్రమే నిజం, అంతే కదన్నా? అంతేనా
ఇలా మీకు రేవంత్ రెడ్డి గారు చేసే పథకాల్లో ఇప్పుడు ఈ కొంతమంది 420 గారు మాట్లాడుతున్నారు, 420 హామీలని.
అన్న? ఏ మాటకు ఆ మాట, మీరు 420 హామీలు ఇచ్చిర్రు, అలా సగానికి సగం కూడా తిరవలే. నిజమా కాదా? నిజమా కాదా చెప్పు, ఒప్పుకోవాలి. మరి ఎందుకన్నా ఆ kcr సార్ను గా మోడీ సార్ను తిడితే ఏమొస్తుంది? రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలో అగో గది ఆలోచన చేయాలి. ఏందన్నా ఇది?
ముఖ్యమంత్రిగా ఇప్పుడు కాదు, రేపు కూడా రేవంత్ రెడ్డి గారే ఉండబోతున్నారు, రాసుకోరు, మీ కలలు నిజం కావు.
అవ్వ అన్న, ఇంతకు మునుపు రాజకీయాలకు రాకముందు జాతకాలు చెప్పేటాను అయ్యింది, మళ్ళా రేవంత్ రెడ్డి సీఎం అని గట్టిగా చెప్తున్నావు.
కాదు, మా రాహుల్ గాంధీ గారు మీరు గుర్తుపెట్టుకోండి, అహ్మదాబాద్లో జరిగిన మీటింగ్లో ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గురించి 10 నిమిషాలు మాట్లాడింది.
అగో ముచ్చట గమ్మత్తుకున్నది. మీ రాహుల్ సారు మీ పార్టీ ముఖ్యమంత్రి అంటే రేవంత్ సార్నే పొగిడిండు, దాంట్లో తప్పేమున్నది?
ఏమన్నారు ఇల్లు ఈ తలకాయ లేని సన్నాసులు,
కంట్రోల్ కంట్రోల్, మాటలు మాట్లాడను మాట్లాడను అనుకుంటా బూతులు మాట్లాడుతున్నావు.
సన్న బియ్యం కింద పోయి చల్లగా ఉన్నారు పేద ప్రజలు, అది ఓర్స్తలే.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మీ మంత్రుల నియోజకవర్గాలకు తప్పించి ఏడ ఇస్తలేరని జనాల టాకు.
ఎలాంటి మాటలు అంటే అది మాట్లాడలేము, ఎందుకంటే ప్రభుత్వంలో కూడా ఉన్నాం కాబట్టి.
ప్రభుత్వంలో ఉన్నా అంటాడు, బూతులు మాట్లాడను అంటాడు, మళ్ళా సిగ్గు లజ్జ సన్నాసి అని ఇట్లా మాట్లాడుతున్నాడు చూడుర్రి. What is this Maharaja, what is this?
Telangana ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
గమనిస్తుర్రు గమనిస్తుర్రు మహారాజా, వాళ్ళు బాగా గమనిస్తుర్రు. తొందరలోనే ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకు మా బాగా తెలుసు. సరే కానీ ఇక చెప్పిన కాడికి చాలు కానీ పోతారా, నీకు దండం పెడతా, పోయిరా పోయిరా అయ్యా. చూసిరు కదా అనుల్లా, అద్దం కన్నా అద్భుతమైన ఆనిముత్యాలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.